కాబట్టి పిల్లలు, ఆయన రాజ్యం మహిమగల రాజ్యంలో ప్రవేశించేటువంటి అర్హత లేనటువంటి ప్రజలను పిలిచినటువంటి దేవుడు ఆయన మహిమగల రాజ్యంలో ప్రవేశించడానికి పిల్లలు ఆయనే మనుషులను పరిశుద్ధపరుస్తున్నట్లుగా వ్రాయబడి ఉన్నది. మనుషుని యొక్క జీవితం ఎట్లా ఉన్నది అని దైవ గ్రంథం ముందు పెట్టుకొని పరిశీలిస్తే యెహెజ్కేలు గ్రంథం 16 అధ్యాయం 5వ వచనంలో, నీ జనన విధము చూడగా నీవు పుట్టిన నాడు బయట పారవేయబడి చూడ అసహ్యముగా ఉంటివి అని రాయబడి ఉంది. మనుషుడు పవిత్రపరచడానికి కారణం ఏంటంటే, నీవు పుట్టిన నాడు బయట పారవేయబడి చూడ అసహ్యముగా ఉంటివి అని దేవుడు సెలవిచ్చినట్లుగా చూస్తాం. నీవు పుట్టిననాడు నీకు ఎవరు కూడా నిన్ను పట్టించుకోలేదు, బయట పారవేయబడి చూడ అసహ్యముగా ఉంటివి అని రాయబడి ఉంది. ఆ తర్వాత మనుషుడు ఎట్లా ఉన్నాడు అంటే యెషయా గ్రంథం మొదటి అధ్యాయం 5-6 వచనాల్లో అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు ఏ మాత్రం కూడాను స్వస్థత లేనటువంటి స్థితిని చూస్తాం. అంటే అర్థం ఏంటంటే, మనుషుడు చూడడానికి తెల్ల బట్టలు వేసుకొని బయటకు అందంగా కనబడుతున్నా లేదా మనిషి యొక్క అంతరంగం, ఆ అంతర్స్థితి ఎట్లా ఉంటది అని అంటే, ఎక్కడ చూసినా దెబ్బలు, గాయాలు, పచ్చిపుండ్లు, అవి పిండబడలేదు, మెత్తన చేయబడలేదు.